హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఏం చేస్తున్నాను చూస్తున్నారు కదా, మొత్తం ఇంటి ముందర ప్యాడ్ వేసి అలికేస్తున్నాను. అంటే చాలా ఇయర్స్ అయిపోయిందండి నేను ఇలా ఇంటి ముందర ప్యాడ్ వేసి అలికి. అంటే నాకు వచ్చు రాదనేం కాదు, కాకపోతే మేము ఉన్న ముందున్న చోట ఇట్లాంటి ఆప్షన్ ఉండేది కాదన్నమాట. మొత్తం సిమెంట్ది అన్నమాట. ఆ సిమెంట్ది ప్లస్ అలానే మనకి ప్యాడ్ అంతా కూడా దొరికేది కాదు. బట్ ఇక్కడ ఏమంటే మనకి బాగా ప్యాడ్ దొరుకుతుంది, అలుక్కోవడానికి కూడా అనుకూలంగా ఉందన్నమాట. మా మేడ్ వచ్చేసి వీక్లీ ట్వైస్ అలికే అలికేస్తుంది, థర్స్డే తర్వాత మండే టూ డేస్ అలుకుతుంది అనమాట. బట్ ఈరోజు ఎదురింటి అవ్వ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి ఏదో రేపు పండగ ఉందంట, అలుగుదామని అవ్వ ప్యాడ్ తెచ్చిపెట్టింది. సరేలవ్వ నేను అలికేస్తాను అనేసి అలుకుతున్నాను. చాలా ఇయర్స్ అయిపోయింది నాకు, ఎందుకు మొన్నటి నుంచి అనుకుంటున్నాను ఈసారి ఒకసారి మనం అలకాలనేసి. అంటే ఇది కూడా ఒక పెద్ద విశేషం అనుకోద్దండి, చాలా ఇయర్స్ తర్వాత చేస్తున్న పని కదా. నాకు ఆ రోజు ఎందుకో కొద్దిగా కొత్తగానే అనిపించింది. మామూలుగా అయితే మనం ఊరు వెళ్తే కూడా బెంగళూరుకి కానీ అప్పుడు ఎక్కడన్నా ఏదైనా ఊర్లోకి వెళ్తే కూడా ఒక టెన్ డేస్ వన్ వీక్ రాకపోతే కూడా అవ్వ పాప మొత్తం ఇదంతా అలికేసి తనే తనకు వచ్చినంత వరకు ముగ్గులో పెట్టి క్లీన్గా పెడుతుంది అనమాట. ఇంక అందుకని ఆ రోజు నేనే, మామూలుగా అయితే మా మేడే అలికేస్తుంది అవ్వ వాళ్ళ ఇంటి ముందర, మన ఇంటి ముందర. ఇంకా ఆ రోజు నేనే అలుకుతాను లేవ్వ అనేసి మొత్తం అంతా అలికేసాను. భలే హ్యాపీ అనిపించింది నా నాకు మొత్తం అంతా అలికిన తర్వాత. ఇంక ఈ ముగ్గు వచ్చేసి అవ్వ వాళ్ళ ఇంటి ముందర నేను వేశాను, మన ఇంటి దగ్గర భవ్య వేసింది. రెండు తిప్పే ముగ్గులు అంటాం కదండి, మామూలుగా చుక్కలు పెట్టి వేసే ముగ్గులు లాంటివి కాకుండా ఇవి వేస్తే బాగుంటాయి కానీ బట్ నాకు అసలు ఒకటో రెండో వచ్చి అంతే ఈ ముగ్గులు. భవ్య వేసిన ముగ్గు బాగానే ఉంది నా ముగ్గు కన్నా అనిపించింది. ఇది మా పాప వేసింది, ఇంక అటువైపు నేను వేశాను అనమాట. సో ఇంక చాలా ఇయర్స్ తర్వాత అలికాం కదా అనేసి కొద్దిగా ఇక్కడ వీడియో తీశాను. అది బాగుంటుంది ఇలాంటివంతా యాడ్ చేస్తే అనేసి నేను అలా యాడ్ చేస్తుంటాను అంతే. మరి అదోలా ఏమనుకోకండి, అది పెద్ద విశేషమా అలకడం పెద్ద విశేషమా అని ఏమనుకోకండి. సో ఇంక ఇది వచ్చేసి మామూలు డైలీ రొటీన్ అన్నమాట. మార్నింగ్ ఫైవ్ థర్టీకి అలా లేచినప్పటి నుంచి మళ్ళీ మా బాబు కాలేజీకి వెళ్ళేంత వరకు హడావిడి హడావిడి అన్నమాట. ఇటువైపున నాలుగు వైపులా పెట్టేశాను. ఒకటి వచ్చేసి రైస్ పెట్టాను పెద్ద కుక్కర్లో, తర్వాత చిన్న దాంట్లో వచ్చేసి గోరుచిక్కుడుగా అంటాం కదండి, మేమైతే మొటిక్కాయ అంటాము, అది వేసాను తాలింపుకు. ఇంక ఇది ఇంకో వచ్చేసి ఇంకొకటి మామిడికాయ పప్పు. ఇంక ఈ పల్లీలు వచ్చేసి రాగి రొట్టి చేయాలి, రాగి రొట్టికి కావాలి. అలానే తర్వాత గోరుచిక్కుడుకాయ తాలింపు చేస్తాం కదా, దానికి కూడా వేయాలి. అదేంటో అంతకు ముందు రోజు చూసుకోకపోవడం వల్ల ఇదొక పని అన్నమాట నాకు. మార్నింగ్ లేయంగానే ఇంకా నాలుగు వైపులా నాలుగు పెట్టేసి రాగి రొట్టికి కూడా వేస్తే బాగుంటుందండి, పల్లీలు కొద్దిగా పౌడర్ లాగా చేసి. ఇంక ఇక్కడ టిఫిన్కి వచ్చి బ్రేక్ అదే ఏమంటారు రాగి రొట్టి చేస్తున్నాను. ఇంకా తర్వాత వచ్చి లంచ్కి వచ్చేసి మామిడికాయ పప్పు, గోరుచిక్కుడుగా తాలింపు, రైస్ అన్నమాట. ఇక్కడ మార్నింగే రాగి రొట్టి చేస్తున్నాను. మా మేడ్ వాళ్ళ పాప వచ్చేసి ప్రెగ్నెంట్ అన్నమాట. తను చాలా రోజుల నుంచి అడుగుతుందంట రాగి రొట్టి చేయమ్మా అనేసి. ఆమె చెప్పింది నాకు సరిగ్గా చేయడం రాదమ్మా అని, నేను చేసి ఇస్తాలే అని చెప్పాను. ఇంకా అందుకని రాగి రొట్టి చేసి ఇంకా ఇంట్లో మేము మామూలుగా రెగ్యులర్గా వీక్లీ ట్వైస్ అలా చేసుకుంటామండి. రాగి రొట్టి, సద్ద దోశ, జొన్న రొట్టె అవంతా చేస్తుంటాము. సో ఇంక అందుకని ఇంకా తనకు కూడా ఇద్దామనేసి ఇంక ఇక్కడ మార్నింగ్ రాగి రొట్టి చేశాను. ఇది మొత్తం మనకు కలుపుకోవడమే కొద్దిగా పని, కానీ త్వరగా చేసేయచ్చు.
టేస్టీగా ఉంటాయి బాగా, ఏమంటారు బాగా పల్చగా, మనకి ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా చేసుకోవచ్చు. చాలా ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. టేస్ట్ పక్కన పెడితే హెల్త్కి చాలా మంచిది కదండి. సో వీక్లీ ట్వైస్ ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా మామూలుగా అయితే మేము రాగి ముద్ద సంగటి అంటాం కదా, అది తింటూనే ఉంటాము. సో మేము రాగులు కొంచెం ఎక్కువే ఎక్కువ క్వాంటిటీలోనే యూస్ చేస్తామన్నమాట. ఇక్కడ ఫస్ట్ వంట అంతా చేసి పెట్టేసి మా ఇంకా పిండి తడిపి పెట్టేశాను రాగి రొట్టికి. తర్వాత మా బాబు టిఫిన్ తినేసి వాళ్ళు లంచ్కి తీసుకొని వెళ్ళిపోయాడు. ఇంక ఇక్కడ మా మేడ్ తినడానికి, తన ఇంటికి తీసుకెళ్ళడానికి మాకు ఇంక అందరికీ చేస్తున్నాం అనమాట. ఇదేమంటే కొద్దిగా టైం ఎక్కువ, అంటే ఇది రాగి రొట్టి కాల్చడానికి కొద్దిగా ఎక్కువ టైం పడుతుందండి. పొయ్యి మీద అయితే ఇంకా బాగా కాల్చేయచ్చు, బట్ మనకి పొయ్యి లేదు కదా, స్టవ్ మీద కొద్దిగా అడ్జస్ట్ చేసుకుంటూ చేయాలన్నమాట. ఇంకా టిఫిన్స్ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ చింత చింతకాయ ఉంటుంది కదండి, ఇప్పుడు సీజన్ కదా మనకి. అది మొత్తం అంటే మామూలుగా నేను ప్రతి ఇయరు ముందు మా ఇంట్లో పనిచేసామే తీసుకొచ్చేస్తుంది అనమాట. అంటే కట్ అదే ఏమంటారు పువ్వు పండు అంటాం కదా, అంటే మొత్తం అంతా క్లీన్ చేసి ఉంటారు. అది ఒక టెన్ కిలోస్ ఒక ఫిఫ్టీన్ కిలోస్ తీసుకుంటే మాకు, అమ్మ వాళ్ళకి, చైతన్య వాళ్ళు అప్పుడు కలకత్తాలో ఉండే ఉండేవాళ్ళు కాబట్టి వాళ్ళకి అందరికీ సరిపోతుందన్నమాట. బట్ ఈసారి ఒక పది కిలోలు అంటే ఆల్రెడీ క్లీన్ చేసి ఉంటారు కదా, అది తీసుకున్నాను. మళ్ళీ మా మేడ్ వచ్చేసి ఇది కూడా తీసుకుందాం అక్క, నేను క్లీన్ చేయిస్తాననింది. సో ఇది ఒక టెన్ కిలోస్ తీసుకున్నాం అన్నమాట. ఇది కొద్దిగా పని ఏముండదు లేండి, ఒక టూ డేస్ ఎండకేసి తర్వాత ఒక హాఫ్ డేలో అంతా ఇలా కొట్టి క్లీన్ చేశారు. కొట్టిన తర్వాత మొత్తం ఒక ఒక టూ అవర్స్ అలా ఎండకేసి మళ్ళీ బాగా ఇంకోసారి కట్టితో కొట్టేసి ఒక బకెట్కో అలా స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇయర్ అంతా వాడుకోవచ్చు. ఇన్ని ఇయర్స్లో నేను ఎప్పుడు ఇలా కట్టికాయ తీసుకొని క్లీన్ చేయించి తీసుకోలేదు, అంతా రెడీ అయ్యిండే కాయ తీసుకున్నాను. బట్ ఈసారి మా మేడు అంతా క్లీన్ చేసుకుందాం లెక్క మనమే తీసుకొని అంటే ఒక పది కిలోలు తీసుకొని ఇలా క్లీన్ చేసుకున్నాము. ఇంకొక పది కిలోలు ఆల్రెడీ క్లీన్ చేసిన పండు తీసుకున్నాము. అమ్మ వాళ్ళకి, మాకి, చైతన్య వాళ్ళకి అందరికీ సరిపోతుంది అన్నట్టు. అంటే ఇది అయిపోయింది లేండి, అంతా క్లీన్ చేయడం అంతా అయిపోయింది. జస్ట్ ఊరికే నేను షూట్ చేస్తానని వీడియో మీతో షేర్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి అంటే ఇప్పుడు ఇందాక ఒక ర్యాక్ చూసారు కదా, మా బాత్రూంలో అది ఒక్క ర్యాకే ఉంటుందండి. ఈ సోప్ బాక్సెస్ కానీ షాంపూలు కానీ అన్నీ పెట్టుకోవడానికి కొద్దిగా స్టోరేజ్కి ప్రాబ్లంగా ఉంటుందని నేను ఇది ఒకటి అమెజాన్లో ఆర్డర్ పెట్టి తీసుకున్నాను. ఆల్రెడీ నేను ఇది షేర్ చేశాను మీతో. దీని కాస్ట్ వచ్చేసి నైన్ హండ్రెడ్ రూపీస్ చేంజ్ అనుకుంటానండి, నైన్ ఫార్టీనో నైన్ ఫిఫ్టీనో సంథింగ్ అంతా. ఇంకా తీసుకొని కూడా చాలా రోజులు అయిపోయింది. అంటే దీనికి నేను మామూలుగా వాల్ హుక్స్లు ఉంటాయి కదా, అది పెట్టి ఫిక్స్ చేద్దాం అనుకున్నాను. బట్ అలా అలానే పోస్ట్ పోన్ అవుతుంది. ఇంకా మా తమ్ముడు వాళ్ళు ఉండినారు మొన్న. సో అది డ్రిల్లింగ్ మిషన్ ఉంటుంది కదా, దాంతో ఫిక్స్ చేసేస్తాము, కొద్దిగా బాగా స్ట్రాంగ్గా ఉంటుంది అనేసి. అంటే వీళ్ళే ఇచ్చున్నారన్నమాట. మనం ఈ బాక్స్ తీసుకున్నాం కదా, వీళ్ళే దీనికి ఏమంటారు ఆ స్క్రూస్ అవి ఇచ్చున్నారు. సో ఇంకా డ్రిల్లింగ్ మిషన్తో మనం ఎక్కడ అది సెట్ చేయాలనేసి, అంటే ఇప్పుడు ఆల్రెడీ ఒక ర్యాక్ ఉంది కదా చిన్నది, దాని పక్కనే పెడుతున్నాం అన్నమాట. సో బాగుంటుంది అనేసి. ఇంకా ఇందులో అయితే అంటే దీంట్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. మీరు మామూలుగా మనం బాత్రూమ్లో ఇలా సెట్ చేసేటువంటి కన్నా సెట్ చేసామంటే చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఈ మాకు ఇది సరిపోతుంది, కొంచెం మనకి ఎక్కువ ర్యాక్స్ ఉన్నాయి ఇందులో పెట్టుకోవడానికి అనేసి నేను ఇది తీసుకున్నాను. క్వాలిటీ వైజ్ చాలా బాగుందండి. సో వైట్ తీసుకున్నాను నేను. తర్వాత దీని కాస్ట్ ఇందాక చెప్పాను కదా నైన్ ఫార్టీనో ఏమో. మిర్రర్ ఉంది మనకి, ఇలా డోర్ లేకుండా మిర్రర్ ఏం లేకుండా అలా ఉంది. లేదంటే దీనికన్నా పెద్ద స్టోరేజ్ బాక్స్ అది ఉంది, మన చాయిస్ అన్నమాట. సో ఈ డ్రిల్లింగ్ మిషన్తో ఆ స్క్రూస్ ఇచ్చారు కదా వాళ్ళు, అవంతా ఫిక్స్ చేసి దీన్ని ఇలా సెట్ చేసామన్నమాట. సెట్ చేసిన తర్వాత ఇలా ఉందన్నమాట ఇది. సో చూడండి, మీకు తెలుస్తుంది కదా ర్యాక్స్. అంటే నేను తీసుకున్నప్పుడు ఆల్రెడీ మీకు షేర్ చేశాను. బాగుంది, ఇది స్ట్రాంగ్గానే ఉందండి. ఇది మెటీరియల్ కూడా నైన్ హండ్రెడ్ మనం పెట్టాము కాబట్టి కొద్దిగా బాగానే ఉందన్నమాట. సోప్స్ నేను అప్పుడు ప్రస్తుతానికి అలా పెట్టాను, కానీ సోప్ బాక్సెస్ అన్నీ వేసి పెట్టాలి అంటే సోప్ బాక్సెస్లో వేసి పెట్టచ్చు మనం, లేదంటే అలానే కూడా పెట్టుకోవచ్చు. బట్ నేను తర్వాత సోప్ బాక్సెస్ ఉన్నాయి అందులో వేసి పెట్టాను. బట్ ప్రస్తుతానికి మాత్రం అప్పుడు అలా పెట్టేశాను అనమాట. ఏదైనా కొత్తది ఉంటే ఏమంటారు ఆత్రం ఉంటుంది కదా, పెట్టేసేయాలి అక్కడ, అంటే వాటిలో పెట్టేయాల్సిన పెట్టేసేయాలి, సెట్ చేసేయాలి అన్నట్టు. ఇంకా లోపల వచ్చేసి చూడండి, షాంపూ బాటిల్స్, ఫేస్ వాష్లు, మన బ్రష్లు. మామూలుగా మేము బ్రష్లు అయితే అసలు బాత్రూంలో పెట్టమండి, జస్ట్ ఊరికే అక్కడ అట్లా పెట్టాను అంతే. నేను అలా పెట్టచ్చని చూ చూ చూడొచ్చా చూ చూస్తే ఎలా ఉంటుంది పెడితే అని పెట్టాం. కానీ అసలు బ్రష్లు నేను బాత్రూంలో పెట్టమని మేము బయట పెట్టేస్తాము. మామూలుగా బ్రషెస్ మన నేననే కదండి, ఎప్పుడు కూడా పెట్టకపోవడమే మేలు, ఎక్కువ బ్యాక్టీరియా ఉంటుంది కాబట్టి మనకు కొద్దిగా ఎండ తగిలే చోటుకుని అక్కడ పెట్టుకోవడమే బెస్ట్ అన్నమాట. సో చూసారు కదా, అలా ఉందన్నమాట బాత్రూమ్. మా బాత్రూమ్కి బాగా సెట్ అయిపోయింది. సో ఇంకా ఆ రోజు డే అంతా ఇట్లా పనులతో కంప్లీట్ అయిన తర్వాత ఇంకా ఈవినింగ్ మా బాబు కాలేజ్ నుంచి వచ్చేటానికి ఇంక ఏదో ఒకటి చేయాలి కదా అని అనుకుంటే మా పాప నేను నేను చేస్తాననేది. సరే ఏదో చే నా చూసి ఏదో అండి, వాటి పేరు కూడా నాకు తెలీదు, నేను చేస్తా అంటే నేను కొద్దిగా బయట ఉంటే సారీ పని ఉంటే బయటకు వెళ్ళాను. ఇంకా నేను వచ్చే లోపల మా పాప ఏదో స్నాక్ చేసి పెట్టింది మా బాబుకి. ఎన్ని వాడిందో చూడండి. అసలు నేను మామూలుగా అయితే వీడియో తీసింటాను దీన్ని, ఎన్ని వాడింది మీకు చూపించిన. పెద్ద గరిట ఒకటి, చిన్నదొకటి, ఒక ఫోర్క్ ఒకటి. నేను మామూలుగా అయితే వాటర్ నీళ్ళు వాడేట్టుకంటే ఒక పెద్ద చెంబుకో లేదంటే గ్లాస్కో తీసుకుంటాము. పెద్ద చెంబు ఒకటి, ఇంకో గ్లాస్ ఒకటి, ఇంకో గ్లాస్ ఒకటి. మళ్ళీ తర్వాత పెప్పర్ పౌడర్, ఇది ఆల్రెడీ నా దగ్గర జీరా పౌడర్, పెప్పర్ పౌడరు అని పౌడర్ చేసి బాక్స్కి పెట్టుంటాను. ఇంకా తనకు తెలియదు అన్నమాట ఎక్కడుందని, కొద్దిగా పెప్పర్ పౌడర్ అలా చేసుకుని తర్వాత ఇవో ఇది కాటన్ క్లాత్, ఇది ఎందుకో మరి తెలీదు, పెద్దదే ఇక్కడ పెట్టింది. తర్వాత ఇదేదో క్రీమీగా ఉంది, ఇది ఒకటి చేసింది. అంటే దానికి కాంబినేషన్ ఏమో నాకు తెలియదు కానీ ఇది ఒకటి చేసి పక్కన పెట్టింది. తర్వాత చూడండి ఎంత మెస్సీగా చేసింది అంటే, స్టార్టింగ్ నేను కిచెన్ అటువైపు అంతా ఎంత క్లీన్గా ఉంది చూడండి, ఇటువైపు అంతా ఇంత మెస్సీ చేసింది. అంటే తను ఎంత పెద్ద వంట చేసిందో అనేటట్టు. ఇంక ఇది మిరియాలు కొట్టుకోవడానికో లేకపోతే ఏమో మరి ఇది ఒకటి తీసుకునింది. ఇందులో పిండి ఏమో తడిపిండింది, అంటే ఆల్రెడీ వంట రెడీ అయిపోయిందిలేండి, చేసి పక్కన పెట్టేసింది. సో ఇదంతా మిగిలిందేమో ఇది పక్కన పెట్టేసింది. తర్వాత మనం చపాతీ రుద్దుతాం కదా, ఆ కట్టి, పొడి పిండి, లైటరు అంతా అందులో ఆ పిండిలో పొర్లుతున్నాయన్నమాట. తర్వాత ఈ ఆయిల్లో డీప్ ఫ్రై చేసింది ఇది ఒకటి. స్టవ్ అంతా కూడా కొంచెం మెస్సీ మెస్సీగా చేసేసింది. ఎంత చేసినా కూడా పాపం వంట చేసి పెట్టింది కదా మా బాబు వచ్చే టైంకి, వాడు అడిగాడని చేసిందంట. మళ్ళీ ఎందుకు ఆ పెను కూడా మామూలుగా మేము చపాతీ చేస్తాం దానిలో, అది ఎందుకో యూస్ చేసింది. మళ్ళీ షింక్లో నేను ఎప్పుడు గిన్నెలు ఇలా వేయనండి, వేస్తాను. బయట టబ్ ఉంటుంది కదా, టబ్లో వేస్తాను. నేను ఆల్రెడీ చెప్పాను కదా, మొత్తం పిండి ఇంకేదేదో క్రీమ్స్ మొత్తం షింక్ అంతా స్ప్రెడ్ చేసింది అన్నమాట. సో తను చేసిన ఆ చిన్న వంటకి ఓ చిన్న మిక్సీ జార్ కూడా యూస్ చేసింది. ఇన్ ఇంత హంగామా చేసిందంట. ఎటకెళ్ళకి తను చేసిన వంట ఏమంటే నాచోస్ అంటామంటే నాకైతే ఐడియా లేదండి వాటి గురించి, బట్ టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి, క్రిస్పీగా ఉన్నాయి. మామూలుగా బిస్కెట్స్ ఉంటాయి కదా, కొంచెం ఏమంటారు స్పైసీగా అలా ఇవన్నమాట అవన్నమాట. అంటే చేసి ఒక బాక్స్కి అక్కడ పెట్టేసింది. ఇవి మళ్ళీ లాస్ట్లో కొన్ని ఏమో ఉండినాయి, నేను అందుకని ఇవి మాత్రం షూట్ చేశాను. బట్ చాలా టేస్ట్ ఉండినాయి. అంటే వాటితో ఏమన్నా కాంబినేషన్ ఏమో ఆ క్రీమీతో నేను జస్ట్ ఊరికి వీటిని టేస్ట్ చేశాను. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉండినాయి. సో నేను కూడా ఒక రెండు తిన్నాను. ఇన్ని ఇన్ని ఇది చేయడానికి ఇంత హంగామా చేసిందన్నమాట మా పాప. సో ఊరికే జస్ట్ ఇది ఫన్నీగా ఉంటుందని ఇది కూడా షూట్ చేశాను, ఎంత ఒక వంటకి ఎంత మెస్సీ చేసిందనేసి. ఇంకా అవి ఎలానో ఉన్నాయి కదా, ఇప్పుడు ఇంకెలానో ఫుల్ సమ్మర్ కదండి. ఇంకా వచ్చేసరికి మా బాబు మళ్ళీ క్లాస్కి వెళ్తాడన్నమాట. కొద్దిగా చల్లగా సమ్మర్ కదండి, చాలా ఎండలు ఉంటున్నాయి, కొద్దిగా రూహ్ అఫ్జా చేద్దామనేసి ఇక్కడ నేను అది ప్రిపేర్ చేస్తున్నాను. మామూలుగా అయితే నేను పాలు కాచి ఫ్రిడ్జ్లో పెట్టి చేస్తాను, బట్ ఇక్కడ అంత టైం లేదు అందుకని, అంటే బయట చెప్పాను కదా బయట పని ఉంది బయటకు వెళ్ళాను అనేసి, ఇంటికి వచ్చి సరే ఫ్రిడ్జ్లో ఈ పాలు నేను కొద్దిగా కొంచెం చల్లగానే ఉంటాయనేసి ఇంకా డైరెక్ట్ అవే వేసేస్తున్నాను. మనం కనుక కాచి ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి వాటితో చేస్తే బాగుంటుంది, లేదంటే ఇలా అర్జెంట్ అంటే ఇలా కూడా చేసుకోవచ్చు. మనకు బయట అయితే ఇలా ప్యాకెట్స్ వేసేస్తారనమాట మామూలుగా ఆ ఫ్రూట్ జ్యూస్లకి వాటికి వాటికి. సో ఫస్ట్ ఆ రూహ్ అఫ్జాది కొద్దిగా యాడ్ చేసి తర్వాత పాలు యాడ్ చేసి, ఇంక ఇక్కడ వచ్చేసి ఆల్రెడీ నానబెట్టుకున్న సబ్జా సీడ్స్ ఒక టూ త్రీ స్పూన్స్ యాడ్ చేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ నానబెడితే కూడా చాలండి, సరిపోతుంది. సబ్జా సీడ్స్ కూడా మంచిగా మనకి బాడీని కూల్ చేస్తుంది కదా. షుగర్ వచ్చేసి అవసరం ఉండదు, కాకపోతే నేను జస్ట్ ఒక స్పూన్ యాడ్ చేశాను. ఇంకా అదే మా పాప చేసింది కదా, అది తినేసి ఇవి తాగేసి వాడు క్లాస్కి వెళ్ళిపోతాడు బాగుంటుంది అనేసి. మళ్ళీ ఇంక ఇక్కడ కొద్దిగా ఫ్లేవర్ తక్కువైందంటే ఇది యాడ్ చేసి, సో ఇంకా అందరం ఆ విధంగా మా పాప చేసిన స్నాక్స్ తినేసి <laughs> ఇది తాగేసామన్నమాట. అసలు ఈసారి ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయండి. మామూలుగా మాకు కుప్పంలో అంత వేడి అనిపించదు, కానీ ఈసారి చాలా ఎక్కువ అనిపిస్తుంది. సో కాబట్టి మనం సమ్మర్ టైంలో మజ్జిగ లేదంటే నన్నారి అంటాం కదా అదో, లేదంటే లేదైనా ఫ్రూట్ జ్యూస్లో ఫ్రెష్గా అప్పటికప్పుడు మనం ఫ్రూట్ జ్యూస్లు చేసుకోవడమో, లేదంటే ఇలా ఏదన్నా షర్బత్ లాగా ప్రిపేర్ చేసుకొని తాగడమో, బాడీ కొద్దిగా కూల్గా పెట్టుకోవడమే మేలు అనిపిస్తుంది. డై డేలో కనీసం ఒకసారన్నా, లేదు ఇవన్నీ ఏవి వద్దు అనుకుంటే కనీసం ఒక రెండు గ్లాసులు మజ్జిగ తాగేసామనుకోండి చాలా ప్రశాంతంగా ఉంటుంది. మజ్జిగ చాలా మంచిది కదా. ఇంక ఇక్కడ వచ్చేసి నేను తర్వాత కొద్దిగా ఐస్ క్యూబ్స్ కూడా ఒక రెండు మూడు యాడ్ చేశాను అనమాట, కొంచెం చల్లగా ఉంటుందనేసి. ఇది వచ్చేసి టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. మళ్ళీ కొద్దిగా సబ్జా సీడ్స్ మళ్ళీ తక్కువ మళ్ళీ కొద్దిగా వేసాను అనమాట. సో ఇదేం రెసిపీ కాదండి, జస్ట్ నేను ఎలా చేశాను అనేసి మీతో షేర్ చేస్తున్నాను. సో అంతేనండి ఈ వీడియో, ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.